అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. ఇంకేం చెప్పారు అనేది మీకు చెప్పలేదు కదా, అందుకని చెప్పేసి అయితే ఇంకా వీడియో అయితే నేను తీస్తున్నాను. ఇంక బావ అన్న అయితే మందు కొట్టడానికి చేనుకి వెళ్ళారండి. కెమెరా పెట్టుకోవడానికి బావ కూడా లేడు, బావ కూడా మాట్లాడేవాళ్ళే. అందరు కామెంట్ చేశారు ఇంకెన్నో మంత్ అని. 9th month వచ్చి 3-4 డేస్ అవుతుందండి. ఇంకా అది కాక డెలివరీ డేట్ అవన్నీ ఎప్పుడు చెప్పారు, ఏమని చెప్పారు అన్నారు కదా. స్కానింగ్ కూడా అయిపోయింది, మళ్ళీ కొన్ని టెస్టులు చేశారు. ఇంక అసలు పోతే మామూలు డబ్బులు కాలేదండి. ఫస్ట్ టైం ఏమో 50 అనండి, 5000 5000 అయింది. ఈసారేమో 4000 అయింది. డబ్బుతో కూడిందండి మొత్తం. అసలు మామూలుగా ఖర్చు అవ్వట్లేదు. ఇంకా వాడి బిల్లలకే సగం అయిపోతుంది. ఇంకా నాకైతే వేరే సార్కి స్కానింగ్ రాశారు, సాయి తిరుమల అని నర్సరావుపేటలోనే. ఇంకా ఆడికి వెళ్ళి అయితే స్కాన్ తీయించుకున్నాను. స్కాన్ తీయించుకున్నాక ఆడ అంటే సరిగ్గా రాలేదు. చిలకలూరుపేటలో తీపించుకుంటే ఇచ్చారు కదండి స్కాన్ రిపోర్ట్లు, అలా ఇవ్వలేదు. ఏడేమో వేరుగా ఇచ్చారు. ఇచ్చేటప్పుడు ముందు డాక్టర్ని కలిశాను, స్కాన్ రిపోర్ట్లు ఇచ్చాను. ఇంకా ఇచ్చిన తర్వాత ఏం చెప్పారంటే, ఇదిగో ఇదండి ఆడ తీయించుకున్నది. ఆడ వీడియో తీయాలనుకున్నాం కానీ కుదరలేదు. ఇదనమాట. దీంట్లో వాళ్ళు ఆడేం చెప్పలేదండి స్కాన్ తీసేటప్పుడు. ఇంకా పొడవు ఎంత ఉంది, ఇంకా ఇలా వెయిట్ అవన్నీ ఒక మేడంకి చేతి ఆ మేడం సెర్చ్ చేసి ఇంక ఇది ఇచ్చారు 9th మంత్కి. ఇచ్చి ఇంకా కడియాల హాస్పిటల్కి వెళ్ళాను. ఇంకా మేడం గారు ఇది చూసి అంతా బాగానే ఉందన్నారు. ఇంకా డెలివరీ డేట్ ఎప్పుడంటే కన్ఫర్మ్ పండక్కి జనవరి 1 అండి. ఇంకా ఇంటికాడ వాళ్ళు ఏమంటున్నారంటే, మామూలుగా రీసెంట్గా అంటే నిన్న తలకు పోసుకున్నాను. ఎందుకంటే మా ఊరు ఒక అమ్మాయి 9వ నెల వచ్చింది, 5వ తారీఖే. వచ్చిన 10 రోజులకే డెలివరీ అయిందండి. ఎందుకంటే నొప్పులు వస్తే మీకు రోజులు గుర్తుండవమ్మా అంటే మనకి డేట్ ఎప్పుడు అయిపోయిందని చెప్తాము, ఆ రోజు నుంచి వాళ్ళు కౌంట్ చేసుకొని డెలివరీ డేట్ చెప్తారనమాట. నాకు అది గుర్తులేదు. ముందు చిలకలూరుపేటలో ఏమో జనవరి 1కే చెప్పారు, వీళ్ళు అలానే చెప్పారు. మేడం కొంచెం గుర్తులేదంటే సరేనమ్మా నొప్పులు వస్తే సరే నొప్పులు వస్తాయి కదా తెలిసిద్దిలే అన్నారు. ఇంకా స్కానింగ్ తీయించుకుంటే తెలిసిద్ది, అప్పుడు కన్ఫామ్గా చెప్తామని చెప్పారు కడియాల హాస్పిటల్లో అయితే. సరే అన్నాను. ఇంకా అయితే అమ్మాయి 9వ నెల వచ్చిన 10 రోజులకే నొప్పులు రాక కనేసింది. కానీ నా నీళ్ళు అన్నమాట. ఇంకా అమ్మాయి పోసే ముందే ఉదయాన్నే నేను స్నానం చేశానండి, తల స్నానం చేశాను. అట్లా చేయాలంట పల్లెటూరులో, అంటే అందరు చేస్తారేమో, మా నాయనమ్మ వాళ్ళు చెప్పారు అలా పోసుకుంటే మంచిదమ్మా, కానీ ఉంది కదా మన అమ్మ కన్నా ముందే పోసుకోవాలి, లేకుండా వాళ్ళంటే ముందే స్నానం చేశాను. ఇంకో అమ్మాయికి కూడా అంతే డెలివరీ అయిందండి. ఈ అమ్మాయి కన్నా 4 రోజులకు 5 రోజులకు ఇంకొక అక్కయ్య కూడా కంది. నేనేనమాట ఉంది, నీకు నెలలు పై పడ్డాయి, నీకు తెలియట్లేదు, 9వ నెల వచ్చింది నువ్వు కూడా కంటావులని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వాతావరణం అయితే చాలా చల్లగా చలిగాలి మామూలుగా దోలట్లేదు. ఇదిగోండి ఇదనమాట. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను, మీకు క్లారిటీ ఆపడుతుంది.
సాయి తిరుమల డయాగ్నోస్టిక్ ఏదో సెంటర్, ఏమనుకోవద్దండి <laughs> వచ్చినట్టు చదివాను. ఇది ఇచ్చారు స్కాన్ రిపోర్ట్ అయితే. ఇది మ్యాటర్ అండి, వెయిట్ అలానే పొడవు అవన్నీ ఇదన్నమాట నాకు ఇచ్చింది. ఇంకా ట్యాబ్లెట్స్ రాశారు. అయిగోండి అమ్మ, కదలికలు కానీ అవన్నీ నీకు బాగానే తెలుస్తున్నాయి. ఇంక బేబీకి అయితే ఏం పర్వాలేదు, అంతా బాగానే ఉంది. నీకు కొంచెం బ్లడ్ ఉండాలి, కానీ ఈసారి కూడా బ్లడ్డే చెప్పారండి, బ్లడ్డే ఉండాలి, అంతా బాగానే ఉంది. అయితే ఇంకా డెలివరీ అయితే 31st చెప్పారు. అంటే ఈలోపు కనొచ్చమ్మా, ఎందుకంటే ఈ పిల్లలు ఎదక్క ఉమ్మనీరు అనేది తగ్గటం వల్ల కొంతమందికి పెయిన్స్ వస్తే ముందే కంటారు. ఎప్పుడు నొప్పులు వచ్చినా కానీ, వేడి నొప్పులు వచ్చినా వస్తున్నాయి అంటే ఇంకా వాటర్, హీట్ వాటర్ తాగి అటు ఇటు తిరుగు, తగ్గలేదంటే వచ్చి మమ్మల్ని కలవాలమ్మా, కలిస్తే ఏదో సజెషన్ చేద్దాం. మామూలు నొప్పులా వేడి నొప్పులు అనేది మాకు తెలిసిద్ది, నొప్పులు వస్తే దాచిపెట్టుకోకూడదు, ఎమ్మటనే చెప్పని చెప్పారు. సరే మేడం అని చెప్పాము మేమైతే. అయితే వాళ్ళు ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్పారండి. ఇంకా ఆ రోజే మా అమ్మని ఫస్ట్ టైం డీమార్ట్కి తీసుకెళ్ళాను, అంతకుముందు వెళ్ళలేదండి. మా అన్న ఎక్కడికి తీసుకెళ్ళాడు, మా అమ్మ అంటారు ఇంటికాడ, నేనంటే ఇంకా హాస్టల్లోనే. అదే బాగా ఫస్ట్ టైం తీసుకెళ్ళాడు. చాలా కుషాలుగా తిరుగుతున్నాడు మా అమ్మ అయితే. ఇంకా మా అమ్మని చూస్తే ఇంకా నాకు చాలా ఆనందం వేసింది, ఫస్ట్ టైం కదా తీసుకురావటం. మా వీడియో తీద్దాం అనుకుంటే ఇంకా ఆడ వీడియో తీనిరండి, ఎట్టో చిన్న చిన్న క్లిప్లు అయ్యన్నా తీశాను. అయితే అసలు తీనివ్వట్లేదు వాళ్ళైతే, వద్దన్నారు. ఇంకా ఈసారి డబ్బులు ఉంటే కానీ ఇంకా ఆడే షాపింగ్ అదంతా అంటే నా సరుకులు ఆడే చేయొచ్చు పనికి వెళ్ళినప్పుడు, ఆడ తక్కువ అండి. కాకపోతే మనకి ఏంటంటే పెట్రోల్ ఖర్చు ఎక్కువ. ఏదన్నా పని మీద వెళ్ళినప్పుడు సరుకులు తెచ్చుకుంటే బాగుండిద్ది. ఆడ ఈడ కూడా హోల్సేల్కి దొరుకుతూ ఉంటాయి. ఇంకా బిర్యానీ అవి కూడా ఇప్పించాం మా అమ్మకి. మా అమ్మ ఎప్పుడు బయటకు వచ్చినప్పుడు అండి, బయట కూడా ఎప్పుడు బిర్యానీ తినలేదు మా అమ్మ. ఇంకా ఇప్పించలేక నాకు చాలా ఆనందం వేసింది. ఇంకా ఒక ఇలా డేట్ వచ్చేసి 28, ఇంకా 20 డేస్, ఇంకా 1 మంత్ ఉంది. ఇంకా లోపు కనేయొచ్చు అని అందరూ అంటున్నారు. కన్నా నాకు బాబైనా పాప అయినా పర్లేదండి, చాలు జాగ్రత్తగా అంటే ఇంకా అదే అంటున్నారు. మమ్మల్ని ఎలాగనిద్దో ఏమోనమ్మని. ఇంకా నాకైతే మామూలుగా భయం లేదండి, ఎలా ఆ టైంకి ఎలా జరిగిద్దని. మమ్మల్ని అంటున్నారు భయపడకూడదు, ఆ టైంకి అది ఎలా జరిగేది, సిజేరియన్ అయితే సిజేరియన్, మామూలు నొప్పులు వస్తే మామూలు కాన్పు అవ్వచ్చు, ఎక్కువ తిరుగుతూ ఉండాలి. నేనేమో కూర్చున్నాను, ఇప్పుడే తిన్నాను, ట్యాబ్లెట్స్ మింగాలండి. ఉదయం అయింది, చలిగాలి తోలుతూ ఉంది. ఈ చలిగాలికి ఇంకా మా బాబు అల్లాడిపోవాలి, బాబు కానీ పాప కానీ ఇంకా మామూలుగా లేదు మాకైతే. ఇంక బాబుకి ఇంకా చాలా ఆనందంగా ఉందండి. ఇంకా బాబు అయితే ఇంక నా కాడే ఉంటున్నాడు, పని చూసుకుని వచ్చేడే ఉంటున్నాడు, నన్ను చూసుకుంటున్నాడు. ఏడుంటే పనికి వెళ్తాడండి. ఇంకా బావకు కూడా అసలు ఏం పని లేదు. ఇంకా పొలం వేసాము, ఇంకా పొలం మీద ఆశలు పెట్టుకున్నాము. మరి ఇంకా పొలం మనుషులన్నా మోసం చేస్తారు కానీ నమ్మిన భూమి మోసం చేయదంటారు. ఇంకా బావ అయితే భూమి మీద ఇంకెంతో ఆశ పెట్టుకొని 6 ఎకరాలు వేసాడండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నా కానీ నేను చేసుకుంటాను, తను చేయకపోయినా అని చెప్పేసి ధైర్యంతో వేసుకున్నాడు. మరి బావని నమ్మి మోసం చేసిద్దో మరి ఎలా ఉండిద్దో చూద్దాం పంట వచ్చిన తర్వాత. ఇంకా ఆ పంట మీద అన్న రూపాయి మిగిలిద్ది అన్న నా నమ్మకంతో వేసాడు బావ అయితే. 6 ఎకరాలు వేయాలి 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 అన్నట్టుగా వేసాడు. ఇంకా బాగానే ఉంది ప్రస్తుతానికైతే. ఇంక పంట వచ్చే టయానికి కూడా ఏ అడ్డంకులు లేకుండా ఉంటే సరిపోద్దండి. ఇంకా ఏం జరిగిద్ది అంటే పంట అంతా చేతికి వచ్చినాక వాన పట్టడం, గాలి తోలటం ఏదో ఒకటి జరుగుతూ ఉండిద్ది. అసలు ఈసారి అలాగేం లేకుండా ఎవరి పంటలకు హాని లేకుండా ఉంటే చాలండి కోరుకుంటున్నాను నేనైతే. బాగా రావాలని, అందరి బాగా పండాలని, చేతికి బాగా రావాలని. ఇంకా మరి ఇంకెలా జరిగిద్దో ఏమో, అంతా దేవుడి చిత్తం. ఇంకా ఇదేనండి హాస్పిటల్కి అయితే నాకు ఇచ్చిన స్కాన్ రిపోర్టు. ఇంకా కడియాల హాస్పిటల్ ఆడ ఈడ తీయాలనుకున్నాం కానీ కుదరలేదు. మళ్ళీ నన్ను వస్తే 9కి చెకప్కి రమ్మన్నారు. మళ్ళీ 9కి వెళ్తే మళ్ళీ ఇంకెప్పుడు రమ్మంటారు, నొప్పులు వచ్చినప్పుడు రమ్మంటారు. 9కి అయితే ఇక్కడ డేట్ కూడా వేసి ఇచ్చిందాము, 9కి చెకప్కి రా అని చెప్పేసింది. మరి ఇంకా రోజు వెళ్తే ఏం చెబుతారో, ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఇంకా ఇవి వాడుకొని వెళ్ళాలి. వెళ్ళి మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. బ్లడ్ సరిపోయిద్దో లేదో ఇంక మమ్మల్ని అదే భయపడతా ఉన్నారు. ఇంకా దేవుడి మీద భారం అండి, నాకు డెలివరీ ఎలా అయిద్ది అనేది అదంతా. ఇంకా మా ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పాను. సరేనా? ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఏం తింటే అంటే మామూలుగా ఏదో ఒకటి తింటే బాగా బ్లడ్ పట్టిద్ది అంటారు కదా, నాకు తెలియంది ఏదన్నా మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఫ్రూట్స్ అయితే తింటా ఉన్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్లో అయితేనేమో ఖర్జూరాలు తీసుకున్నాము, కయ్యాను అనమాట. ఇంకేమన్నా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా తెచ్చుకొని ట్రై చేస్తూ ఉంటాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బావ అయితే పొలంలో చాలా కష్టపడుతున్నాడు అండి ఒక్కడే. నేను బాగుంటే నేను కూడా బావకి కొంచెం సహాయంగా ఉండేదాన్నేమో. ఇంకా అయితే అంటే ఎంత కష్టపడి వీడియో తీసినా కానీ పొలం పెట్టి వ్యూస్ రావట్లేదని చాలా బాధపడుతున్నాడు. ఏం కాదు బావా, రైతు కష్టం మనం చేసుకునేది పెడితే ఏం కాదులే అని చెప్పేసి అప్పటికి నేను అయితే ఏమంటాను, లేకపోతే అసలు బావ తీయడండి అయ్యి వ్యూస్ రావని. ఏదో మేము చేసుకునేది మీకు చూపిస్తున్నాము, మేము ఇలా కష్టపడుతున్నాము, ఉన్న దాంట్లో ఇలా తృప్తిగా ఉంటున్నామని. సరేనా? ఇంకా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. ఇంకా డెలివరీ అయితే పండగలోపు మీకు పెద్ద గుడ్ న్యూస్ వచ్చిందండి. వస్తే ఈలోపు రావచ్చు, లేదా పండగ రావచ్చు, రెండు చెప్పారు. మేము చెప్పిన దానికి అయిద్దని అనుకోవద్దమ్మా, మధ్యలో నొప్పులు వస్తే ఎమ్మటనే అవ్వచ్చు. ఇంకా అంటే మామూలుగా ఇప్పుడు అలా కాదంట, వాళ్ళు చెప్పిన డేట్కి 75% మాత్రమే, మిగతా 25% మేము వీలేమమ్మా అన్నారు. సరే చెప్పాను. ఇంకెప్పుడు నొప్పులు వచ్చినా ఈలోపు వెళ్ళొచ్చు, లేదా ఇంక వాళ్ళు చెప్పిన డేటే కన్ఫామ్ అవ్వచ్చండి. ఇంకా వాళ్ళు చెప్పిన డేట్కే కంటానా లేకపోతే ఈలోపు కంటానా అనేది కామెంట్ చేయండి. 9th month వచ్చి 2 డేస్ అవుతుంది. సరేనా, బాయ్ బాయ్. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం.